నెల్లూరు జిల్లాలో చోరీకి గురైన సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దాదాపు యాభై లక్షల విలువ చేసే రెండు వందల పన్నెండు ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరులోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో బాధితులకు జిల్లా ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి ఫోన్లను అందజేశారు. ఫోన్ చోరీకి గురైతే వెంటనే తొమ్మిది ఒకటి ఐదు నాలుగు మూడు సున్నా ఐదు ఆరు సున్నా సున్నా అనే మొబైల్ నంబర్కి ఫోన్ పోయినట్లు సందేశం పంపితే రికవరీ చర్యలు చేపడతామని ఎస్పీ వెల్లడించారు. పోగొట్టుకున్న ఫోన్లను తిరిగి బాధితులకు అందించడమే మొబైల్ హంట్ సేవల ప్రధాన ధ్యేయమన్నారు. చోరీకి గురైన ఫోన్లు తక్కువ ధరకు వస్తున్నాయని కొనుగోలు చేసిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఫోన్ పోగొట్టుకున్న వాళ్ళు WhatsApp number nine one five four three zero five six double zero nine one five four three zero five six double జీరోకి ఒక మెసేజ్ పంపించాలి, నా సెల్ ఫోన్ పోయిందని. వాళ్ళు ఒక లింక్ పంపిస్తారు మీకు. పంపించినప్పుడు ఆ లింక్కి సంబంధించి మీ సెల్ ఫోన్కి సంబంధించిన ఐఎంఈ నెంబర్, అంటే మీ సెల్ ఫోన్ పైన బాక్స్ పైన ఉన్న నెంబర్ని దాంట్లో పర్టికులర్స్ కొన్ని ఉంటాయి. ఆ పర్టికులర్స్ ఎంటర్ చేస్తే అప్పటి నుంచి it will come to a database. అక్కడి నుంచి మనం ట్రాక్ చేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. The other side ఎవరైనా సరే సెకండ్ హ్యాండ్ సెల్ ఫోన్ వస్తుంది, తక్కువ రేటు కొనుక్కుందాం అంటే దొంగ ఫోనే, గుర్తుపెట్టుకోండి. ఇది స్టార్టింగ్లో ఏంటంటే తెలియక చాలామంది మోసపోతున్నారు. మాకు పదివేలకే మంచి కొత్త పీస్ వస్తుంది, పదివేలకి యాభై వేలు సెల్ ఫోన్ అంటే ఖచ్చితంగా అది దొంగ ఫోనే, I mean పోయిన ఫోనే. ఇది ఎవరైనా చేసుకున్నా కూడా will recover. ప్రస్తుతానికి we are not taking action. That does not mean that we won't take action. మనం చట్టపరంగా ఇప్పుడు యాక్షన్ తీసుకోలేదు, కానీ ఫ్యూచర్లో will take action against. ఎందుకంటే చట్ట ప్రకారం దొంగ సొత్తు కొన్నోళ్ళు కూడా దొంగ చే దొంగతనం చేసినంత భాగంగానే భావిస్తాం. ఈ రోజు మనం ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వందల పన్నెండు సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది, I mean recover చేయడం జరిగింది. ఈ రెండు వందల సెల్ ఫోన్లో కొన్ని సెల్ ఫోన్స్ మనం we are giving to people.